నేను ఒక ఫ్లోలో ఒక చిన్నగా ఒకటి మాట్లాడాలనుకున్నాను. కానీ అంతకంటే ముందు మాట్లాడాలని ఏమర్థమైందంటే నాకు, ఇది మీటింగ్ ఫ్లాపా, అట్టర్ ఫ్లాపా, సక్సెసా అని నేను ఎప్పుడూ ఒక మీటింగ్ని, ఒక రాజకీయమైన మీటింగ్ని, ఒక కవితాత్మకంగా ఉండే ఒక మీటింగ్ని ఆ ఫ్లాపు సక్సెస్ఫుల్ అనే అంచనాలతో చూడను నేను. కాకపోతే ఆ భాషలోనే మాట్లాడాల్సి వస్తే గనక ఇది ఎందుకు సక్సెస్ఫుల్ అంటే చాలామంది అన్నారు ఇన్విటేషన్ హరగోపాల్ వస్తుంది సక్సెస్ఫుల్. కేవలం హరగోపాల్ వచ్చినందుకు సక్సెస్ఫుల్ కాదు ఇది. హరగోపాల్ వస్తే సక్సెస్ఫుల్ అవుతుందని నేను అనుకోవట్లేను. ఎందుకంటే ఆయనకు అలవాటైన ప్రాణం, అలవాటైన పోరాటం, అలవాటైన జీవితం. రోజుకి 4 మీటింగ్లలో ఉంటాడు, రోజుకి 2 ధర్నాలలో కూర్చుంటాడు ఆయన. ఆయన కాదు కదా చేయాల్సింది మనం. ఇవాళ యువకులు మాట్లాడినందుకు ఈ మీటింగ్ సక్సెస్ఫుల్. బయట చాలామంది ఈ మీటింగ్ని బాయ్కాట్ చేస్తామని స్టేట్మెంట్ ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. బహుశా వాళ్ళు మా ఫ్రెండ్స్లో నుంచి వాళ్ళు అయి ఉండొచ్చు, లేదా వేరే రాజకీయ పార్టీలకు సంబంధించి ఉండొచ్చు, లేదా ఇంకే భావజాలమైనా ఉండొచ్చు, నా మీద విద్వేషం కూడా ఉండొచ్చు. కానీ కవిత్వాన్ని ఎవరు బాయ్కాట్ చేయలేరు. అది మనుషులను చంపే అంత ఈజీ కాదు కవిత్వాన్ని బాయ్కాట్ చేయడం అంటే. అది గాలిలో విహరిస్తూ ప్రపంచమంతా, ఈ భూమండలం అంతా తిరిగే శక్తి కవిత్వానికి ఉంది. Palestina లో కొన్ని సంవత్సరాల కిందనే ఒక కవయిత్రి, ఒక కవి ఏం రాసిందంటే, Palestina నేల నుండి బయటికి ఏమీ వెళ్ళడం లేదు, మనుషులు పోవడం లేదు, ఇంకేది వెళ్ళడం లేదు, కానీ మా కవితలు మాత్రమే వెళ్తున్నాయి అన్నది. శవాలు కూడా అక్కడే పాతిపడతారు, ముక్కలు ముక్కలు అయితే కానీ Palestina నేల మీదకి మన దాకా వచ్చింది అంటే అది కేవలం కవిత్వం మాత్రమే. ఇలా Palestina అంతగా అర్థం చేసుకోవడము, చూడడము లేదా ఆవాహన చేసుకోవడం అంటే కేవలం Palestina ఇచ్చిన కవిత్వమే నన్ను ఇక్కడ దాకా ఇంకా ముందుకు తీసుకెళ్తుందని కూడా నేను అనుకుంటున్నాను. బయట వెయిట్ చేస్తున్నారు, కలెక్టివ్ వర్క్ అని మా ఫ్రెండ్స్ వాడతాం. అసలు ఈ సభ ఎందుకు పెడుతున్నావు అని కూడా నన్ను ఇద్దరు ముగ్గురు అడిగారు. అంటే Palestina గురించి, ఇది Palestina మీటింగా, ఆదివాసీ మీటింగా, నక్సలైట్ల మీటింగా అని జడ్జిమెంటల్ పోకుండా నేను ఒక్కటే అనుకున్నాను, ఇది మనుషులను కలిపే మీటింగ్, ఇది మాకు ఒక వర్క్షాప్ లాంటిది. ఇది సక్సెస్ఫుల్గా కాదు, మాకు వర్క్షాప్ లాంటిది. అంటే 11 గంటలకి 10 గంటలకు స్టార్ట్ అవ్వాల్సిన మీటింగ్ 12 గంటలకు ఎట్లా స్టార్ట్ అవుతుంది? వస్తామన్న 20 మంది వస్తే సభ జరపొచ్చు అనుకున్నప్పుడు ఆ 20 మంది రాకుండా ఉంటే తర్వాత వాళ్ళు ఎన్ని చెప్పుకోవాలనుకునేవి చంపుకొని ఉంటారు, తర్వాత మాట్లాడాల్సిన ఎంత ఉంటారు, తర్వాత మీటింగ్కి ఎంత లేట్ అవుతుంది. ఇదంతా మాకు వర్క్షాప్. అక్కడ ముగ్గురికి వాటర్ బాటిల్ వస్తే ఇక్కడ ముగ్గురికి వాటర్ బాటిల్ రావు. ఎవరో ఏదంటే ఒక నిర్ణయం తీసుకోవాలి అంటే కూడా మళ్ళీ వచ్చి నా కాడ నన్ను అడిగి మరి నిర్ణయం తీసుకునే శక్తి లేకుండా మనం తగ్గిపోయాం. ఇది ఒక మాకు వర్క్షాప్, ఇది నిజంగా నాకు వర్క్షాప్. వాళ్ళందరూ మాట్లాడరు, కానీ నేను ముందే అనుకున్నాను అందరికీ మాట్లాడే శక్తి ఉంది, ఆ నమ్మకం నాకుంది, మాట్లాడతారు. కానీ వాళ్ళు చెప్పలేనిది ఒక ముగింపు నేను ఏదైనా చెప్పగలనా అంటే అనేకమైన ఉన్నాయి. ఒక్క 4 చెప్పి ముగిస్తాను.
ముందుగా హరగోపాల్ గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పిన మాటతో నేను చెప్తున్నాను. ఆ మాట ఏమిటంటే అతను అడుగుతాడు ఇంటర్వ్యూలో, 50 ఏళ్ళుగా 70 ఏళ్ళుగా ఇన్ని పోరాటాలు చేసి, ఇన్ని ఉద్యమాలు చేసి, ఇన్ని పుస్తకాలు రాసి, ఇన్ని ధర్నాలలో కూర్చొని మీరు సాధించింది ఏమిటి అంటే అతను చెప్పిన మాట ఒకటే, నాలో అమానవీయత చొరబడకుండా నన్ను నేను కాపాడుకోగలిగాను, అదే నా మొదటి విజయం అన్నాడు ఆయన. ఇవాళ మా కవితలు బాంబులను ఆపలేకపోవచ్చు, మా కవితలు యుద్ధాలను ఆపలేకపోవచ్చు, మా కవితలు మారణకాండను ఆపలేకపోవచ్చు, కానీ మమ్మల్ని మేము మాలో అమానవీయత చొరబడకుండా మమ్మల్ని మేము కాపాడుకోగలం. ఇంకా మనుషులుగానే ఉన్నాంరా బాబు అని మేము ఈ పుస్తకాల ద్వారా చెప్పడం, మా సృజనాత్మకతతో చెప్పగలం, మా హృదయాలతో చెప్పగలం. Poems will decode the genocide అంటాను నేను. మా కవితలతో మారణకాండను మేము డీకోడ్ చేయగలం. యుద్ధం అంటే ఒకటే కాదు, చనిపోవడమే యుద్ధం కదా అని అనేక మంది చెప్పారు కదా. యుద్ధం ఎన్ని రకాలుగా ఎన్ని కోణాల్లో ఉంటుంది. ఏంది తల్లి కోసం చూసే ఎదురు చూపుల్లో నేను రాసిన ఒక వాక్యం ఉంటుంది, అమ్మ కోసం పిల్లవాడు ఏడుస్తున్న ఎక్కిళ్ళ శబ్దాల మధ్యన ఉంది యుద్ధం అని. ఎక్కిళ్ళకి ఎక్కిళ్ళకి మధ్య ఉండే ఒక చిన్న శబ్దం ఉంటుంది చూడు, ఆ శబ్దంలో కూడా యుద్ధం ఉంటుంది రా బాబు అని. నోమ్ చోమ్స్కీ అనే ఒక చరిత్రకారుడు చెప్తాడు. నేను ఒక 5 నిమిషాలు అన్న, ఒక్క 5 నిమిషాలు అన్న, ఒక్క 5 నిమిషాలు ఒకటి ఉంటుంది, చెప్పుకోవాల్సినప్పుడు చెప్పుకోలేకపోతే అయ్యో చెప్పుకోలేకపోయానే చంపేసుకున్నానే ఒక భావన రాకూడదు కాబట్టి నేను ఇలా రిపిటేషన్ లేకుండా స్పీడ్గానే కంప్లీట్ చేస్తున్నా. నోమ్ చోమ్స్కీ అనే ఒక చరిత్రకారుడు చెప్తాడు, నిజమైన ఎడ్యుకేషన్ అంటే, అసలైన ఎడ్యుకేషన్ అంటే ఏంటి అని చెప్తాడు. హిట్లర్ లక్షలాది మందిని చంపిండని, మారణకాండ చేసిందని పదే పదే నెమరేసుకోవడమో పదే పదే చదువుకోవడమో అసలైన ఎడ్యుకేషన్ కాదు. అట్లా లక్షలాది మందిని చంపుతూ ఉంటే సామాన్య జర్మన్లకు ఎలా ఆమోదనీయంగా మారింది, ఎలా అంగీకారంగా మారిందో తెలుసుకోవడమే అసలైన ఎడ్యుకేషన్ అంటాడు. అంటే ఇవాళ భారతదేశంలో అనేక మంది వేలాది మంది ఆదివాసులను చంపుతూ ఉంటే సామాన్య ప్రజలమైన మనకు, సామాన్య యువత అయిన మనకు ఎలా అంగీకారంగా మారుతుంది, ఎలా అది ఆమోదనీయంగా మారుతుంది? అవును చంపవచ్చు, ఎలిమినేట్ ఎరేజ్ అనే భాష వాడుతూ పసిపిల్లల్ని చంపడం కూడా మంచిదే అనే స్టేట్మెంట్లు యువత, ముఖ్యంగా భారతీయ యువత ఎలా ఇవ్వగలుగుతుంది? కనీస సున్నితత్వాన్ని కూడా కోల్పోతున్న దుర్మార్గమైన కాలంలో ఈ కవితలు కొంతలో కొంతైనా పనికొస్తాయేమో ఆశ. నేను ఈ మీటింగ్ పెట్టడానికి పనిచేసినంత పని నేను ఇంకా ఏ విషయంలోనే చేయలేదు. 1000 మందికి వాట్సాప్లో పంపడం, 400 మందికి, కనీసం 400 మందికి ఫోన్లు చేయడం, అనేక రంగాల్లో అందరు కొత్త మొహాలు ఉన్నారు అంటే స్కూల్ ఫ్రెండ్స్, నేను పుట్టినప్పటి నుంచి స్నేహితులైన వాళ్ళందరూ, నన్ను దూరంగా ఉండి ప్రేమించే వాళ్ళందరినీ పిలవడం జరిగింది. ఎందుకంటే ఇదేమో కలెక్టివ్ వర్క్లో భాగం అని అనుకుంటాను. కొందరు లేట్ వస్తేనే ఒక సభ సరిగ్గా జరగట్లేదు అంటే ఏ కొందరు ఏ సభలకు, ఏ కొందరు ఏ సమాజానికి, ఏ కొందరు ఏ మనుషుల అను ఫెయిల్ చేస్తున్నాం మనం, ఏ మనుషులను చంపడానికి మనం కారణమవుతున్నాము. ఇదేమో నిజమైన కలెక్టివ్ వర్క్ నేను అనుకుంటాను.
ఒక చిన్న కంక్లూజన్ ఏంటంటే దీనికి న్యూక్లియర్ వెపన్స్ కారణం. మేబీ నేను ఇన్ని కవితలు రాయడానికి కూడా కారణం ఏంటంటే న్యూక్లియర్ వెపన్స్. ఆ న్యూక్లియర్ వెపన్స్కి ఇవాళ మనం వ్యతిరేకంగా మాట్లాడాలి, బాంబులకు వ్యతిరేకంగా మాట్లాడాలి. ఇవాళ Palestina లో ఇప్పటికి 1,00,000 టన్నుల బాంబులు పడ్డాయి. చిన్నప్పటి నుంచి చదువుకుంటున్నాం, హిరోషిమా నాగసాకి అనే ఒక ప్రాంతాల మీద బాంబులు పడితే, బాంబులు పడ్డప్పుడు కుటుంబాలు ఎట్లా చెల్లాచెదురై, మనుషులు చనిపోయి, పిల్లలు చనిపోయి, మనుషులు ఆవిరై, భూమి అంతా బూడిద పాలైపోయి గడ్డి కూడా మొలవడం లేదు. అలాంటిది నేను మాట్లాడేది 1,00,000 టన్నుల న్యూక్లియర్ బాంబ్స్ కేవలం 700 రోజుల గురించే. Palestina లో యుద్ధం కేవలం అక్టోబర్ 7వ తారీఖు నుంచో 2 సంవత్సరాల తర్వాత ముందు నుంచో జరిగింది కాదు, 70 ఏళ్ళ నుంచి యుద్ధం జరుగుతూ ఉంది. కానీ మాకు సీరియల్లో ఎపిసోడ్ ఎపిసోడ్గా చూపిస్తారు కదా, నేను మాట్లాడేది ఒక్క ఎపిసోడ్ గురించే, నేను మాట్లాడేది 700 రోజుల గురించే. 700 రోజుల్లో 1,00,000 టన్నుల బాంబులు అంటే ఎంత పర్యావరణ విధ్వంసం, ఎంత మానవ విధ్వంసం అర్థం చేసుకోండి. ఇప్పటికీ మనుషులు 33,000 మంది చనిపోయారు. అంటే ఇవాళ మనుషులైన వాళ్ళందరూ బాంబులకు వ్యతిరేకంగా మాట్లాడారు. పసిపిల్లలు 20,000 మంది చనిపోయారు. పిల్లల్ని ప్రేమిస్తున్నామని చెప్పుకునే వాళ్ళు లేదా సహజంగా పిల్లల్ని ప్రేమించే వాళ్ళందరూ ఇవాళ బాంబులకు వ్యతిరేకంగా మాట్లాడాలి. పర్యావరణం గురించి లేకపోతే పేరెంటింగ్ గురించి, పిల్లలు ఎట్లా పెంచాలి, తల్లులు ఎట్లుండాలి అని వీడియోలు చేసేవాళ్ళు, ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లలో వీడియోలు చేసే వాళ్ళందరూ ఇవాళ న్యూక్లియర్ బాంబ్స్కి వ్యతిరేకంగా మాట్లాడాలి. ఇట్లా మాట్లాడినప్పుడే, అందరం కలిసి పనిచేసినప్పుడే బాంబులను అడ్డుకోగలం. ఒక చిన్న ఇంటర్లింక్ చెప్పి ముగిస్తాను. అడ్డుకోగలమంటే అడ్డుకోగలం. యుద్ధాన్ని అడ్డుకోవాలంటే బాంబులను అడ్డుకోవాలి. బాంబులను అడ్డుకోవాలంటే బాంబుల తయారీ కోసం మన హైదరాబాదు నుండి వెళ్తున్న అదానీ అంబానీ కంపెనీల యుద్ధ సామాగ్రిని అడ్డుకోవాలి. బాంబులను తయారీ తగ్గిపోవాలి అంటే మన జార్ఖండ్, తెలంగాణ, ఛత్తీస్గఢ్ లాంటి అనేకమైన ఆదివాసీ ప్రాంతాల్లో మన భారతదేశంలో యురేనియం మైనింగ్స్ని, బాక్సైట్ మైనింగ్స్ని అడ్డుకోవాలి. యురేనియం బయటికి తీయడం వల్ల ఇవాళ నరేంద్ర మోడీ కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఏం చేస్తుంది? ఆదివాసులను చంపేసి యురేనియం, బాక్సైట్ లాంటి భూమి కింద ఉన్న వాటిని తీసి అమెరికా వాడికి అమ్ముకుంటుంది. అమెరికా వాడు ఆయుధాలు తయారు చేసి, బాంబులు తయారు చేసి ఇజ్రాయెల్కి అమ్ముకుంటాడు. ఇజ్రాయెల్ అనేవాడు Palestina, సిరియా, లెబనాన్, ఆఫ్రికా లాంటి దేశాల్లో బాంబులు వేసి చంపేస్తుంది. అంటే మన దేశంలో మనమే కారకులం. Palestina లో 30,000 మంది చనిపోయారంటే ఎవరబ్బా కారకులు? ఇక్కడ ఆదివాసులను కాపాడుకుంటే అడవులు కాపాడబడతాయి. అడవులు ఉంటే మైనింగ్ జరగకుండా యురేనియం అనే మినరల్స్, కెమికల్స్ భూమిలోనే ఉంటాయి. అవి భూమిలోకి బయటికి తీయకుండా ఉంటే బాంబుల తయారీ తగ్గిపోతుంది. అప్పుడే కదా పసిపిల్లలు చనిపోకుండా ఉండేది. నేను ఒక్క విషయం చెప్పి ముగిస్తాను. అయిపోయింది, నా టైం అయిపోయింది, నేను ఎక్కువ మాట్లాడలేను. ఒక విషయం చెప్పి ముగిస్తాను.
ఇందులో ఎదురుచూపుల గురించి రెండో మూడో కవితలు ఉంటాయి. మీ అన్ని కవితల్లో ఎదురుచూపుల ప్రస్తావన అంతర్లీనంగా ఉంటుంది, కనిపించదు బయటకి. అయితే నా ఎదురుచూపులు కేవలం ఒకే ఒక్క మనిషి కోసం కాదు. నవీన్ చెప్తూ ఉంటాడు, నాకు ప్రాంతం అంటే మనిషే, ప్రాంతము మనుషులు వేరు వేరు కాదు అని. నాకు కూడా ప్రాంతం అంటే మనిషే. నాగ్పూర్ అండాసెల్ అంటే ఒక మనిషి గుర్తొస్తాడు, ఎరవాడ జైలు అంటే ఒక మనిషి గుర్తొస్తాడు, కాశ్మీర్ ఛత్తీస్గఢ్ అంటే వేలాది మంది మనుషులు గుర్తొస్తారు, Palestina, సిరియా, లెబనాన్, ఆఫ్రికా అంటే లక్షలాది మంది మనుషులు గుర్తొస్తారు. గాజా అనే ఒక చిన్న ప్రాంతంలోనే 3,77,000 మంది మనుషులు కనిపించకుండా పోయారంటే ఎన్ని దేశాల్లో బాంబులు పడుతున్నాయి, ఎన్ని లక్షల మంది కనిపించకుండా పోతున్నారు. ఏ రోజైనా కనిపిస్తారా? ఆకలితో చస్తున్నారా? నీళ్లతో చస్తున్నారా? లేదా ఇంకా బతికే ఉన్నారా? ఏ రోజైనా తల్లిదండ్రులకి, వారి భార్యాబిడ్డలకి, వారి ప్రియమైన వారికి కంట కనిపిస్తారా? అట్లా తప్పిపోయిన వాళ్ళందరి కోసం, లేదా ప్రభుత్వాలు బాంబులేసి లేదా జైల్లో పెట్టి చంపేసి ఎక్కడికక్కడ అన్ని దేశాల్లో ఇట్లా మిస్సింగ్ ట్రైబ్ అని కవిత రాశాను. లాస్ట్ ముగింపులో ఉంటుంది. మిస్సింగ్ అంటే హఠాత్తుగా మాయం కావడం కాదు, హత్య కాబడటం అని. అట్లా హత్య కాబడుతున్న వాళ్ళందరి కోసం నా ఎదురు చూపులు.
Thank you Charan. Haragopal గారు అన్నట్టు నువ్వేదో ఆవేశంగా రాసినవి కాదు, ఆవేదనతో రాసినవే. ఇప్పుడు అంతా నీ గుండెల్లోంచి పెళ్ళివీకింది. ఇంతటితో ఈ సభ ముగిసింది. బయట పుస్తకాలు ఉంటాయి, తీసుకోవచ్చు. హరగోపాల్ గారు చివరిగా ఒక మాట, ఈ ప్రోగ్రామ్ స్టార్టింగ్కి 10:10 ఇక్కడ ఉన్నారు. మనమంతా ఏ టైంకి వస్తున్నామో, ఏదైనా ఒక ప్రోగ్రామ్కి కమిట్ అయ్యామంటే, ఏదైనా ఒక ప్రోగ్రామ్కి వెళ్తున్నాం అనుకుంటే ఖచ్చితంగా టైం మేనేజ్మెంట్ ఉండాలి. ఇది ఒకటి చెప్పాలనుకున్నాను. Thank you, thanks.